ఫ్రెండ్స్, అరకులో భాగంగా మనం ఈరోజు బొర్రా గృహాలకని మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మీరు థంబ్నైల్స్లో చూసే ఉంటారు కదా. ఈ వ్లాగ్ 3 అండి. వ్లాగ్ 1, వ్లాగ్ 2, వ్లాగ్ 3 అండి. అంటే నేను అరకుని అన్ని భాగాలుగా నేను సపరేట్ సపరేట్గా వీడియో చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక్క వీడియోలో చూపించలేను కనుక టోటల్గా ఏంటంటే ఒక్క వీడియోలో అయితే నేను చూపించలేను. అరకు ఎంత పెద్దదైనా సరే మనం అయితే ఒక్క వీడియోలో ఒక్క రోజులో అయితే మనం చూపించలేము. సో ఫ్రెండ్స్, నేను దాన్ని పార్ట్ పార్టులుగా మీకు చూపిస్తున్నాను. వ్లాగ్ 1, వ్లాగ్ 2, అలాగే ఈ రోజు నేను మీకు చూపించబోయేది వ్లాగ్ 3. సో ఈ రోజు మనం బొర్రా గృహాల గురించి మనం తెలుసుకుందాం. సో బొర్రా గృహాల గురించి తెలుసుకునే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు, అలాగే ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చిన వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టమైతే లైక్ చేయండి. ఒకసారి చూసి నా వీడియోస్ని చూసి మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు చేసిన సపోర్ట్ వల్ల నాకు ఎంతో ఉపయోగకరం ఉంటుంది. సో మీరు just only free of cost subscribe to my channel. మీరు ఏమీ చేయవసరం లేదు. అలాగే బెల్ ఐకాన్ కూడా చేయండి, ఎందుకంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. దయచేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. నా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలాగా అయితే మనం వెళ్ళిపోదాం friends. Hi guys, welcome back to Vinny Telugu vlogs. Friends, అరకులో భాగంగా మనం ఈరోజు అయితే బొర్రా కేవ్స్కి అయితే ముందు మనం వచ్చాం కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా ఉంది కదా. మేము వెళ్ళేటప్పటికైతే ఈ విధంగా అయితే ఉంది. మనం అయితే బొర్రా గృహాలకైతే మనం వచ్చాం ఫ్రెండ్స్. అలా ఎంట్రన్స్ అయితే మనం వెళ్తున్నాం. సో ఎంట్రన్స్ అయితే మనం ఎలా ఉంటుంది, గేట్ అయితే ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి ఏంటంటే ఈవినింగ్, యాక్చువల్లీ మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకే ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే జనాలు ఎక్కువగా ఉంటే 6, 7 కూడా ఉండవచ్చు. సో మేము వెళ్ళేటప్పటికైతే చీకటి అయితే అయిపోయింది. మేమైతే లోపలికి వెళ్ళేటప్పుడు 5:30 ఆ టైం అయితే అవుతుంది. సో అప్పటికైతే గేట్ అయితే అలౌ అయితే ఉంది, టికెట్ కౌంట్ కూడా అలౌ అయితే ఉంది. సో మనం అయితే దీని గురించి డిస్కస్ అయితే చేద్దాం. లోపలికి వెళ్తున్నప్పుడు కూడా ముందుగా డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ బొర్రా గృహాలు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ప్రముఖ పర్యాటక ఆకర్షణంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అల్లూరి సీతారామరాజు అంటే అరకు, మీకు అరకులో ఎంట్రన్స్ మనం స్టార్టింగ్ లో వెళ్ళేటప్పుడు మీకు ఇది కనిపిస్తుంది ఫ్రెండ్స్ అరకు. సో అంటే మీకు బొర్రా గృహాల గురించి తెలుసుకోవాలంటే స్టార్టింగ్ లో మన అరకుకు వచ్చే వేలో మీకు లెఫ్ట్ సైడ్. సో ఈ వేకి మీరు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే స్టార్టింగ్ లో మీకు అక్కడ కోతులు అయితే కనిపిస్తాయి. ఆ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. సో అవి ఏంటంటే ఎవరినైనా అటాక్ చేయొచ్చు, ఏంటంటే వాటికి ఫుడ్ కోసం అవి అటాక్ అయినా చేస్తూ ఉంటాయి. సో ఆ టైంలో మీరు పిల్లలతో అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మా విన్నీకి కూడా చాలా అటాక్ అయితే జరిగింది, ప్రమాదం తప్పింది, అప్పుడు బాగానే ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, అంటే మనం దిగిన తర్వాత ఇలా అట్రాక్ట్గా ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం లోపలికి వెళ్తున్నప్పుడు కూడా ముందుగా డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ బొర్రా గృహాలు అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ప్రముఖ పర్యాటక ఆకర్షణంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అల్లూరి సీతారామరాజు అంటే అరకు, మీకు అరకులో ఎంట్రన్స్ మన స్టార్టింగ్ లో వెళ్ళేటప్పుడు మీకు ఇది కనిపిస్తుంది ఫ్రెండ్స్ అరకు. సో అంటే మీకు బొర్రా గృహాల గురించి తెలుసుకోవాలంటే స్టార్టింగ్ లో మన అరకుకు వచ్చే వేలో మీకు లెఫ్ట్ సైడ్ అయితే మీకు ఒక రూట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో అక్కడ నుంచి మీకు 6 కిలోమీటర్ అయితే మీకు కనిపిస్తుంది. సో మీరైతే 6 కిలోమీటర్ దాటిన తర్వాత borra caves అనేసి మీకు కనిపిస్తాయి. సో అక్కడైతే లొకేషన్స్ అయితే మీకు చాలా బాగుంటది. సో ఫ్రెండ్స్, ఇదైతే 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ అని కనుగొన్నారండి. సో ఈ బొర్రా కేవ్ కి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే బొర్రా అంటే తెలుగులోని రంధ్రం అని అర్థం, సహజంగా ఏర్పడింది కనుక. సో వీటి గురించి మనం ముందుకే ఇంకా తెలుసుకోవాలని విషయాలు ఏటైతే ఉన్నాయంటే మనకి ఆ పర్యాటక కేంద్రంగా మనకి గుర్తించారు. సో దాన్ని ఏంటంటే మనం క్లియర్ గా చూడొచ్చు. ఇవి న్యాచురల్ గా ఏర్పడిన గృహాలు కనుక. సో మనం దీని గురించి పూర్తి వివరాలు అయితే ముందుకు ముందుకు మనం వెళ్తూ మనం డిస్కస్ అయితే చేద్దాం. చాలా అద్భుతంగా కనిపిస్తుంది మీకు ఆ గృహల్లోని. చాలా అందంగా ఉంటది కదా ఫ్రెండ్స్. మీరైతే లోపలికి వెళ్ళేటప్పుడు చీకటిగా అయితే ఉంటుంది. ఆ లైటింగ్ ఎఫెక్ట్ వల్ల మీకు చాలా అందంగా మీకు కనిపిస్తుంది. ఆ పైనుంచి వచ్చిన ఆ రంధ్రం అనేది చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా కనిపిస్తుంది కదా. మీకు ముందు ముందు మీకు లోపలికి వెళ్ళిన కొలది మీకు చీకటి అయితే కనిపిస్తుంది. సో ఆ లైటింగ్ ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ఆ లైటింగ్ ద్వారా మీరైతే ముందుకైతే వెళ్ళొచ్చు. వెళ్ళి చాలా అక్కడైతే మీకు చెమ్మ ఎక్కువ కనిపిస్తుంది చూసారా. వాటర్ అయితే ఓట అనేది ఆ రాయికి ఆ స్టోన్కి అయితే మీకు ఆ రాయి దగ్గర నుంచి మీకు కనిపిస్తుంది. ఆ వాటర్ అయితే అలా చెమ్మ చెమ్మగా అయితే వస్తుంది. మొత్తం అయితే చాలా చల్లగా కూల్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టైంలో అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. సో మేము వెళ్ళేటప్పుడు అయితే ఇదైతే ఇలా ఉంది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. సో నేను మీకు ముందుగా అన్ని చూపించబోయే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మీకు సహజంగా ఏర్పడిన గృహాలు అయితే ఇలా ఉంటాయి. ఈ గృహలో అయితే మీకు చెమ్మ అయితే కనిపిస్తుంది. సో ఆ మెట్లన్నీ దిగి మనం కిందకైతే మనం వస్తాము. సో ఈ సహజంగా ఏర్పడిన ఆ రంధ్రం నుంచి వచ్చిన లైటింగ్ ఎఫెక్ట్ అయితే మీకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నేనైతే నాకు వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను, కానీ ఇంకా కిందకి మీకు వెళ్తున్న కొలది మీకు కొంచెం చీకటే ఉంటుంది. సో ఆ విధంగా మీకు కనిపిస్తుంది. పైనుంచి అయితే తీస్తున్నాను. ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ ద్వారా అక్కడ ఫొటోస్ అయితే తీస్తున్నారు. సో అక్కడైతే 100 రూపీస్ అయితే మీకు A4 size photo అయితే వస్తుంది. ఫ్యామిలీ ఫొటోస్ కానీ అది న్యాచురల్గా తీసుకున్నప్పుడు వాళ్ళ కెమెరాస్తో తీసి మీకు ప్రింట్ అయితే తీస్తారు. 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో అది వర్తబుల్ అనిపిస్తుంది, ఎందుకంటే మనకి లోపల ప్రింటింగ్ కూడా ఇస్తున్నారు కనుక ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఫొటోస్ అయితే దిగి మీకు క్లియర్గా చూడొచ్చు. ఆ పైన మెట్లు ఉన్నాయి కదా, మెట్ల మీదకి పైకి వెళ్తే అక్కడ టెంపుల్ ఒకటి ఉంటుంది, అది అక్కడ కూడా వెళ్ళొచ్చు. సో ఈ విధంగా అయితే మేము లోపలికైతే వెళ్తున్నాం. మీకు ఆ ప్రతి రాయికి కూడా మీకు నాచుగా అనిపించి వాటర్ చెమ్మ అయితే ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో మీరు వేసుకున్న షూ కానీ స్లిప్పర్స్ కానీ చాలా జాగ్రత్తగా చూసుకొని దిగండి. ఎందుకంటే ఒక్కసారి మీ స్టెప్ కానీ జారారు అంటే మీరు అది స్టెప్ డౌన్ అయిపోయి మీరు ఇంకా పడిపోతారు. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏదో నేను వెళ్ళిపోతాను అనేసి అనుకోకుండా చాలా జాగ్రత్తగా పిల్లల్ని అయితే చాలా కేర్గా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ వాటర్ అయితే చెమ్మ అయితే ఓట అనేది అయితే పైనుంచి వస్తుంది. ఆ రాయి నుంచి ఆ ఓట అలా వస్తూనే ఉంటుంది, చాలా చల్లగా ఉంటుంది. సో మీరు అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నేను చాలా జాగ్రత్తగా వెళ్ళాను. అక్కడైతే చాలా అరుపులు కేకలు అన్నీ అరిచాము. ఎందుకంటే అక్కడ ఆ గృహలో మనం అరిచింది రిఫ్లెక్ట్ అయ్యి మనకి వినిపించేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అలాంటప్పుడు మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే ఏదైనా మాట్లాడేటప్పుడు ఏదైనా అరాలన్నా ఆ టైంలో మీరు గట్టిగా అరిసి ఆ రిఫ్లెక్ట్ వచ్చినప్పుడు మీకు ఆనందాన్ని ఇస్తుంది. చూడొచ్చు మీరు. చూడండి ఎంత చమ్మగా ఉంది చూసారా, ఇదంతా రాయే. పైనుంచి అయితే ఓటైతే వస్తుంది. మీకు ఆ ఓట చూడండి ఎంతో అంటే మీకు ఇలాంటివి ఎప్పుడు బయట చూసి ఉండరు. సో ఇలా టైంలో మీరు వెళ్ళి చూస్తే మీకు ఒక థ్రిల్ అనేది అనిపిస్తుంది. సో మీరైతే ఒకసారి చూడొచ్చు. ఆ ఓట నుంచి అదే రాయి నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అయితే మీరు చూడొచ్చు. చమ్మగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. సో క్లైమేట్ అయితే అక్కడ చలిగా అనిపిస్తుంది, చల్లగా ఉంటుంది. సమ్మర్లో కూడా ఇలానే ఉంటుంది. సో మీరైతే అలా అయితే ఎంజాయ్ చేయొచ్చు లోపలికి వెళ్ళి. సో లోపలికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అని అంటే, సో అక్కడ కానీ మీరు ఏమైనా స్టెప్ డౌన్ అయ్యి పడ్డారు అని అంటే సో మనకే ఇబ్బంది కలుగుతుంది కనుక పిల్లలతో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా నెమ్మది నెమ్మదిగా అడుగు వేసుకుంటూ మీరు వెళ్ళొచ్చు. లోపలికి ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. సో మేమైతే కొంతవరకే మాత్రమే వెళ్ళాము. ఎండింగ్ వరకు అయితే నేను వెళ్ళలేదు. సో ఇలా వెళ్ళేటప్పుడు మనకి కొంచెం ఇక్కడ ఒక రాయి ఉంటుంది. ఆ రాయి రెండు కలిపి ఉంటుంది. ఆ రాయిలో నుంచి అయితే మనం వెళ్తాం. ఇక్కడైతే చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్ లైటింగ్ ఎఫెక్ట్స్ అయితే. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే మీరు మార్నింగ్ టైంలో కూడా వెళ్ళొచ్చు, ఆఫ్టర్నూన్ ఆ టైంలో కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడు వెళ్ళినా సరే మీకు ఇదే క్లైమేట్ ఉంటుంది. సో ఎందుకంటే లోపలంతా గృహ చాలా ఏంటంటే చీకటిగా ఉంటుంది. లైటింగ్ ఎఫెక్ట్స్ ద్వారా మీకు అది అలా అద్భుతంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎలా ఉంటాయి గృహాలు అనేవి న్యాచురల్గా ఏర్పడినవి కనుక చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా. మనమైతే ముందుకైతే వెళ్దాము. ఈ వేలో నుంచి అయితే మనం వెళ్తున్నాం. సో అక్కడైతే ఒక రాయికి రాయికి మధ్యలో అయితే వే అయితే వేసారు. సో అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త, చిన్నగా ఉంటుంది. ఆ రాయిలో నుంచి మన పక్క నుంచి మనం అయితే కింద నుంచి వంగి అయితే వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి. ఎందుకంటే ఇదంతా నాచు వాటర్ కలిపి ఉంటుంది కనుక జాగ్రత్తగా వెళ్ళాలి. స్లిప్పర్స్ వెళ్ళేటప్పుడు, స్లిప్పర్స్ వేసుకుని వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే జారే ప్రమాదం అయితే ఉంటుంది. సో మనం అయితే ఈ సందులో నుంచి వెళ్తాం. చాలా చిన్న సందు, చిన్న చిన్న ఉంటుంది చూడండి ఎలా ఉందో చూసారా. కింద నుంచి మీకు దూరి వంగి వెళ్ళాలి. సో అలా పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే మీరు వెళ్ళండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటివి అప్పుడప్పుడు చూసుకునేటప్పుడు అరకు వచ్చినప్పుడు ఇవన్నీ మిస్ అవ్వకూడదు. చూడండి రాయి చూసారు ఎలాగ ఉందో, అద్భుతంగా ఏదో కొండలో ఉన్నట్టుగా మీకు ఏదో కొత్తగా ఉన్నట్టుగా ఉంది కదా ఫ్రెండ్స్. చూసారు కదా, అంతా ఊట, ఆ రాయి నుంచి వచ్చిన ఊట మీకు అలాగా కనిపిస్తుంది. సో చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటివి మనం అప్పుడప్పుడు ఏంటంటే మనం సీజనల్గా వచ్చినప్పుడు ఏంటంటే మనం అరకు సీజనల్ ఏంటంటే అక్టోబర్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది, దసరా నుంచి. సో అప్పటి నుంచి మీకు వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా. సో ఆ టైంలో మనం ఇలాంటివన్నీ చూసినప్పుడు చాలా అద్భుతంగా కనిపిస్తుంటాయి. అరకులో ఏదో పార్ట్గా ఉండడం మన అదృష్టం. ఎందుకంటే ఇలాంటివి అక్కడప్పుడు మనం చూస్తూ ఉంటాం కదా. సో అరకులో వచ్చినప్పుడు ఇది ఒక borra caves అనే ఒకటి ఉంది. సో అది మీరు మొత్తం చూడండి వచ్చినప్పుడు, ఎందుకంటే తప్పకుండా మర్చిపోవద్దు. ఇది వచ్చినప్పుడు చూసి ఎంజాయ్ చేయండి. మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే మీరు స్టార్టింగ్లో వచ్చి చూసి వెళ్ళిపోండి. ఎందుకంటే రిటర్న్లో వచ్చి చూద్దాము అని అనుకుంటే మీకు టైం అయిపోతుంది, మీకు చీకటి అనిపిస్తుంది. సో ఇది ఒకసారి చూసేసి అప్పుడు రిటర్న్‌లో నేను ఇచ్చే సలహా అది. ఎందుకంటే మేము ఎండింగ్‌లో వచ్చి చూద్దామంటే కంగారు కంగారులో మేము చూడాల్సి వచ్చింది. సో మీరు వచ్చి ఇదంతా చూసి తృప్తిగా చూసి ఎంజాయ్ చేసి అప్పుడు మీరు మిగతా వాటికి కూడా వెళ్ళి స్పెండ్ చేయొచ్చు. సో చాపరాయి అయితే 5 వరకు ఉంటుంది. ఇదైతే ఇది కూడా 5 వరకు ఉంటుంది. డిపెండ్స్ ఆన్ ఎక్కువ మంది ఉంటే వాళ్ళు వెంటనే ఇదైతే మీకు అలౌ అయితే చేస్తారు 7 వరకు. సో చీకటి అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. సో అక్కడ గబ్బిలాలు అయితే చాలా బ్యాట్స్ అయితే ఉంటాయి ఎక్కువ. సో ఆ లైటింగ్ ఎఫెక్ట్స్కి వాటికి మీకు పైన అయితే కనిపిస్తూ ఉంటాయి. మనకి అవి మనకి అంతగా కనిపించవు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉంది కదా ఈ గృహ అనేది. చూసారా లైటింగ్ ఎఫెక్ట్స్ అలా రిఫ్లెక్ట్ అయినప్పుడు ఎఫెక్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి అప్పుడప్పుడు మనం చూస్తూ ఉండాలి. చూస్తూ ఉన్నప్పుడు మేమైతే గట్టి గట్టిగా అరిసాము ఫ్రెండ్స్ అక్కడ. సో మా వాళ్ళు కూడా గట్టి గట్టిగా అరిశారు. మా విన్నిగాడు అంతా చాలా అద్భుతంగా గట్టి గట్టిగా అరిచారు. మాకైతే తల గొంతులు అయితే పోయి అంత గట్టి గట్టిగా అయితే అరిసాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్టెప్స్ ఎక్కి పైనుంచి వెళ్ళొచ్చు. పైన ఒక ఉంది, అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ స్టెప్స్ ఎక్కినప్పుడు, ఎందుకంటే వాటర్ చాలా చమ్మగా ఉంది. సో నేనైతే ఎక్కుతున్నాను పైకి. సో అక్కడైతే వాటర్ అయితే ఎక్కువ చమ్మగా అనిపిస్తుంది. సో మనం ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి, పిల్లల్ని అయితే ఎక్కనివ్వద్దు, ఎందుకంటే అది జారే ప్రమాదం అయితే ఉంది. సో నేనైతే చాలా జాగ్రత్తగా ఎక్కి పైకి ఎక్కాను. ఇంకా పైకి ఎక్కలేదు కానీ సో కొంతవరకు అయితే ఎక్కాను. సో అక్కడ వరకు అయితే ఇలా చమ్మగా ఉండి వాటర్ పడి చాలా బాగుంది. కానీ అప్పటికి నేను ఎక్కలేకపోయాను, ఎందుకంటే పైన స్టెప్స్ ఎక్కిన కొలది ఏంటంటే వాటర్ అయితే ఊట అయితే ఎక్కువ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇంకా పైకి ఎక్కితే అక్కడ ఒక టెంపుల్ ఏదో ఉంటుందంట. ఆ టెంపుల్కి అయితే వెళ్ళే వే అది చిన్నది. సో అక్కడికి ఎక్కేటప్పుడు చాలా మనకైతే పెయిన్ అయితే వస్తుంది. సో జాగ్రత్తగా ఓపుకుంటే ఎక్కండి, లేదంటే లేదు. మీకు చూడండి అంత గబ్బిలాలు అవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈ అందాలను చూసేటప్పుడు మనం మైమరిపించిపోతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి అప్పుడప్పుడు చూడండి. సో మనం పైనుంచి ఎండింగ్ అయితే మనం వచ్చేసాము పైకి, అంటే దాటుకొని వచ్చేసిన తర్వాత స్టార్టింగ్లో ఎలా ఉంటుంది కదా. సో అక్కడ ప్రకృతి అయితే ఎలా అయితే ఉంటుంది, అక్కడి నుంచి అయితే మీకు వాటర్ ఫ్లో అనేది కనిపిస్తుంది. సో ఇది మీకు చూసారు కదా. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks friends watching for this video. నేను ఇచ్చే సలహా ఏంటంటే చూడండి friends. Thanks for watching this video. Have a nice day.